నువ్వు కలెక్టర్ స్థాయికి వెళ్తావో గేటు దగ్గరుండి అనే బతుకు బతుకుతావు, నువ్వే నీ ఇష్టం. ఇక నువ్వు ఎట్లన్నా ఊరేగు, నాకు సంబంధం లేదు. అది సింహాసనం ఎక్కడానికి రెడీ అవుతావా? దేవుడు అదే కోరుతున్నాడు. లేదు గేట్ కీపర్గా ఉంటాను అనుకుంటావు, నీ కర్మ. వాని వాని ప్రయాస కొలది జీతం ఇచ్చడ ఇవ్వడానికి నేను తీసుకొని వస్తున్నాను అన్నాడు. తీసుకొని వస్తున్నాను అన్నాడు. ఎంతమందికి కలెక్టర్ స్థాయి వెళ్ళాలని ఉంది రేపు అక్కడ పరలోకంలో? చేతులు ఎత్తండి. చేతులు దించిన వాళ్ళందరూ ప్యూన్లుగా మారాలని కోరుకుంటున్నారు అన్నమాట. దీవిస్తున్నా, ఇక నేను దీవిస్తున్నా, చెప్పండి. సింహాసనం ఎక్కుతారా గేటు దగ్గర ఉంటారా చెప్పండి. సింహాసనం ఏమన్నా అంటే చేయొద్దు. నేను రెండు చేతులు ఎత్తుతా. సింహాసనమే అంతే, ప్యూన్ వద్దు. అట్లయితే ఇప్పుడు కలెక్టర్ చదువుకి ప్యూన్ చదువుకి తేడా చూద్దాం, ఇద్దరి శ్రమకి తేడా చూద్దాం. కలెక్టర్ చదువుకి ఎంత చదవాలా రోజుకి? పదహారు నుంచి పద్దెనిమిది గంటలు చదవాలా. ప్యూన్కి చాకరీ లేదు, అంతే. కొంతమంది అసలు ఏమీ చేయకుండా అఫీషియల్గా వచ్చి అఫీషియల్గా పోతున్నారు. ప్యూన్లుగా ఏమవుతా కదా? కష్టపడాలి కదా, ప్రయాసపడాలి కదా, త్యాగం చేయాలి కదా, శ్రమ పడాలి కదా. శ్రమపడుము, సువార్తీకుని పని చేయము, మంచి పోరాటము పోరాడమన్నాడు పోరాడమన్నాడు పోరాడమన్నాడు. చూసుకోవాలి కదా మరి దేవుని రాజ్యంలో స్థానం సంపాదించడానికి, దేవుని కొరకు నువ్వు దేవుని చిత్తం నెరవేర్చడానికి, నశించిపోతున్న ఆత్మల కొరకు, సాటి మనుషుల క్షేమం కొరకు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నీ త్యాగం ఎంత, నీ సమర్పణ ఎంత, నీ ప్రతిష్ట ఎంత, నీ ప్రార్థన ఎంత, నీ ఖర్చు ఎంత, నీ ప్రయాస ఎంత, మొత్తం లెక్క కడతాడు, మొత్తం లెక్క కడతాడు. నువ్వే ఇటు పొల్ల తీసట్టయ్యో అఫీషియల్గా వస్తావు, అఫీషియల్గా పోతావు, జేబుల్లో చేతులు పెడితే రే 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 అనుకుంటా వస్తావు, రే అని పోతావు. నీకు సింహాసనం ఎట్టొచ్చిందే? కష్టపడినోడు ప్యూనే అవుతాడు. కష్టపడి రాత్రి పగలు తేడా లేకుండా నిద్రలు కాసి నానా బాధలు పడి చేసినోడు కలెక్టరే అవుతాడు. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా గుర్తుపెట్టుకోండి, త్యాగం ఏది దేవుని కొరకు, ప్రయాస ఏది, పరుగేది, సమర్పణ ఏది?
లోక సంబంధమైన వాటికి లక్షలు లక్షలు ఖర్చు పెడతారు డబ్బు. దేవుని కొరకు అమ్మో ఏమో ఇది పోతే నాకు లైఫే పోయిద్దేమో అన్నంత ఫీల్ అవుతారు. నీ జీవితంలో నువ్వెంత ఖర్చు పెట్టావో తీస్తాడు లెక్క. నీ ధనములో నువ్వెంత ఖర్చు పెట్టావో తీస్తాడు లెక్క. నీ జ్ఞానంలో దేవుని కొరకు ఎంత జ్ఞానాన్ని ఉపయోగించావో తీస్తాడు లెక్క. నీకు దేవుడిచ్చిన అధికారంలో ఎంత ఎంత అధికారం నీకు ఇచ్చాడో అధికారంలో ఎంతవరకు దేవుని బిడ్డలకు దేవుని కొరకు నువ్వు ఉపయోగపడ్డావో తీస్తాడు లెక్క. నీకు దేవుడిచ్చిన బలం, ఆరోగ్యవంతమైన దేహం దేవుని కొరకు ఎంత చాకరీ చేసావో తీస్తాడు లెక్క. నీకు ఇచ్చిన కాళ్ళు దేవుని కోసం ఎంత నడిచావో తీస్తాడు లెక్క. నీకు ఇచ్చిన ఆయుష్కాలం ఎంత టైం కేటాయించావో తీస్తాడు లెక్క. నీవు కార్చిన కన్నీళ్లు, ఎన్ని కన్నీళ్లు కార్చావో యేసు కోసం, ఆయన చిత్తం నెరవేర్చడం కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం తీస్తాడు లెక్క. ఒట్టిదా ఇది? ఒట్టిదా? సీరియస్ మ్యాటర్, మొత్తం లెక్క తీస్తాడు. నిన్న రవి అన్నట్టున్నాడు, బ్రతికున్నంత వరకు దేవునికి సేవ చేయాలి, చచ్చాక దేవునికి లెక్క చెప్పాలి అని. నిలబడతాం అట్లా. ఏం లేదు, నిన్ను కొట్టడానికి తిట్టడానికి కాదు, నీ స్థాయిని నిర్ణయించడానికి న్యాయపీఠపు తీర్పు. న్యాయపీఠపు తీర్పు ఎందుకు అనుకున్నా? కొట్టడానికి తిట్టడానికి కాదు, నీ దేహంతో జరిగించిన క్రియల ఫలం అనుభవించడానికి. సింహాసన సింహాసనానికి తగిన జీవితం జీవిస్తే, తగిన కష్టం అనుభవిస్తే ఎక్కిస్తాడు.